Welcome to MCTV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. బీజేపీని క్షేత్రస్థాయి నుండి బలోపేతం చేయండి, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి రమేష్ నాయుడు పిలుపు. madanapalle పట్టణంలోని బీజేపీ కార్యాలయంలో క్రియాశీలక కార్యకర్తలతో సమీక్ష నిర్వహించిన నాయకులు. వర్షాలు సకాలంలో కురిసి పాడి పంటలతో రైతులు, ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని డీలు మోయటం జరిగిందన్న చక్రపాణిరెడ్డి కాలనీ భక్తాదులు భక్తి శ్రద్ధలతో పెద్ద ఎత్తున మారెమ్మకు డీలు మోసిన మహిళలు. ఇక డీటెయిల్స్ లోకి వెళితే బీజేపీని క్షేత్ర స్థాయి నుండి బలోపేతం చేయాలని బీజేపీ రాష్ట్ర కార్యదర్శి నాగోతు రమేష్ నాయుడు పిలుపునిచ్చారు. నేడు madanapalle పట్టణంలోని బీజేపీ కార్యాలయంలో క్రియాశీలక కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో Vijayabharathi school principal Sethu, BJP Rajampet parliament జిల్లా ప్రధాన కార్యదర్శి ఆకుల కృష్ణమూర్తి, ఎల్లంపల్లి ప్రశాంత్, నాయకులు బర్నేపల్లి రవికుమార్, కిరణ్ కుమార్, బండి ఆనంద్, మండల అధ్యక్షులు పూల నాగరాజు, కోసూరు భవానీ, కొండయ్య తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాల గురించి నాయకులు, కార్యకర్తలు ప్రజలకు అవగాహన కల్పించాలని సూచించారు. భారతదేశాన్ని శక్తివంతమైన దేశంగా తీర్చిదిద్దటం, భారతీయ సంస్కృతిని ప్రపంచానికి చాటి చెప్పటం బీజేపీ లక్ష్యమని పేర్కొన్నారు. 180 మిలియన్ల సభ్యులు గల పార్టీగా ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా బీజేపీ అవతరించిందని తెలిపారు. మోదీ పాలనలో దేశ ప్రపంచంలోనే అగ్రదేశంగా ఎదుగుతుందని తెలిపారు. సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అనే సూత్రాలతో ప్రజలందరికీ కుల మత భేదాలు లేకుండా సుపరిపాలన అందిస్తున్నామని అన్నారు.
గతంలో 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా వెలగబెట్టినటువంటి పెద్ద మనిషి, ప్రస్తుత ప్రతిపక్ష హోదా లేనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న అనంతపురం పర్యటనకు వచ్చి వాడినటువంటి భాష ఏదైతే ఉందో సమాజం అంతా కూడా ఉమ్మేస్తుంది. ఇలాంటి ప్రతిపక్ష నేత ఆంధ్రప్రదేశ్ ప్రజలకు దొరకడం అనేది దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన 10 నెలల కాల వ్యవధిలో ప్రోగ్రెసివ్ థింకింగ్ తోటి ముందుకు పోతుంది. ప్రజల్లో ఒక సానుకూలమైనటువంటి వాతావరణం ఉంది. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి యొక్క పార్టీ ఇంటర్నల్గా కార్యకర్తలందరూ కూడా స్తబ్దుగా ఉన్నారు. ఆ స్తబ్దుగా ఉన్నటువంటి కార్యకర్తల్ని ఏదో ఒక విధమైనటువంటి కంటెంట్ ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో అతను ఈవెంట్ మేనేజ్మెంట్లు చేసుకొని వచ్చి ఇష్టారీతిన మాట్లాడడం సమంజసం కాదు. ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమలన్నీ కూడా పెద్ద ఎత్తున వస్తున్నాయి, బాగా ఆకర్షితులై పెట్టుబడులు పెడుతున్నారు. ఇదే క్రమంలో మీరు ఈ ప్రభుత్వం పోల్చుకోండి, మీరైనా పోల్చుకోండి, లేకంటే ఆత్మ పరిశీలన చేసుకోండి. రైతులకు సంబంధించి పండించినటువంటి పంటలకు ఎంఎస్పి ఇస్తా అని చెప్పి 5,000 కోట్ల రూపాయలను బ్యాంకుల్లో పెడతా అని చెప్పావు. పెట్టావా? నువ్వు పెట్టలా. కానీ ఈ ప్రభుత్వం ఈరోజు రైతులకు సంబంధించినటువంటి విషయంలో ఎంఎస్పి కల్పించడంలో కానీ, లేకపోతే పనిముట్లు ఇవ్వడంలో కానీ, కుల సంఘాల వాళ్ళకంతా కూడా వాళ్ళ యొక్క కార్పొరేషన్ ద్వారా కార్లు ఇవ్వడము, ట్రాక్టర్లు ఇవ్వడము, పనిముట్లు ఇవ్వడం ద్వారా కానీ కొంత సహాయం చేస్తున్నటువంటి మాట వాస్తవమా కాదు? రాయలసీమను హార్టికల్చర్ హబ్గా చేస్తా అన్నావు, మరి నువ్వు ఆ పని చేయలే. కానీ ఈరోజు ఉద్యాన పంటలకంతా కూడా ఈ ప్రభుత్వం చేయూతనిస్తుంది. సీమలో పెండింగ్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటిల్లో తట్టెడు మట్ట తీసి నువ్వు పక్కన పోయిలా. కానీ ఈ ప్రభుత్వం మొన్న బడ్జెట్లో సింహభాగం కేటాయించినటువంటి మాట వాస్తవమా కాదా? ఇలాగా పోల్చుకుంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి వైపు వేగంగా పోతుంది. కులం పేరుతోనో, మతం పేరుతోనో, ప్రాంతం పేరుతోనో ఏదో ఒక రకమైన గొడవలు పెట్టేటువంటి పరిస్థితిలో ఉన్నాం. చివరికి వక్ఫ్కు సంబంధించిన చట్టంలో కూడా నువ్వు డబుల్ గేమ్, నువ్వు ఎందుకు విప్పు జారీ చేయలే? నీకు చిత్తశుద్ధి ఉంటే పొద్దున్న లేచినాంచి నీ సాక్షి పత్రికలో అవాకులు చవాకులు పెడతావు. వాస్తవంగా జాయింట్ పార్లమెంటరీ కమిటీకి నీ పార్టీ నుంచి ప్రతినిధులు ఎన్నిసార్లు మీటింగులకు హాజరయ్యారు? 38 సార్లు మీటింగ్ జరిగితే మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు వెళ్ళి ఎన్నిసార్లు సవరణల కోసం పట్టుబట్టారో చెప్పమనండి. కానీ ఇది నిజంగా ముస్లింల్లో ఉన్నటువంటి పేదలందరికీ కూడా న్యాయం చేసే విధంగా ఉంది. వాళ్ళను అప్లిఫ్ట్, పేదరికం నుంచి ఉన్నత స్థానాల వైపు వాళ్ళను తీసుకుపోయేటువంటి మార్గంగా ఉంది. చివరికి ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ కూటమి చంద్రబాబు గారి నాయకత్వంలో P4 విధానం ఏదైతే ఉందో అది అద్భుతము. ఒక సంకల్పంతో తీసుకొచ్చినటువంటి నిర్ణయము, ధైర్యంతో కూడుకున్నటువంటి ప్రకటన, ఆ విధమైనటువంటి P4 విధానం ఏదైతే ఉందో దాని కారణంగా కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పేదరికాన్ని ఎరాడికేట్ చేయాలనేటువంటి ఆలోచనతో ముందుకు పోతుంటే, ఈ రాష్ట్రం నుంచి పక్క రాష్ట్రాల్లో, పక్క దేశాల్లో చాలా ఉన్నతంగా ఆర్థికంగా పెద్ద పెద్ద కంపెనీల సీఈఓలు గాను ఇన్ఫ్రా సంబంధించిన అధినేతలుగా ఎదిగిన తర్వాత వాళ్ళందరూ మాతృభూమికి సేవ చేయాలని ఒక చైతన్యం తీసుకొచ్చేటువంటి ప్రక్రియ ప్రభుత్వం చేస్తే దానికి ఆకర్షితులై చాలామంది ఈరోజు గ్రామాలకు తిరిగి వస్తున్నారు. నేను పుట్టినటువంటి ఊరికి ఎంతో కొంత చేయాలి, తల్లి రుణం తీర్చుకోవాలనేటువంటి ఉద్దేశంతో. దీని కారణంగా ఎన్డీఏ ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుంది. కాబట్టి నువ్వు ఓర్చుకోలేక ఏదో ఒక రకమైనటువంటి అలజడులు ఈరోజు బీహార్తో పోల్చుకునేటువంటి పరిస్థితులు నిజంగా ఉన్నాయా? నీ ప్రభుత్వ హయాంలో పోలీసుల్ని తాబేదారులుగా మార్చుకున్నటువంటి విధానం అందరూ చూశారు.
యువత ఏర్పాటు చేసిన హోటల్ను madanapalle వాసులు ఆదరించాలని మాజీ ఎమ్మెల్యే నవాజ్ బాషా కోరారు. నేడు madanapalle పట్టణంలోని పుంగనూరు రోడ్డులో ఏర్పాటు చేసిన హోటల్ను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా నవాజ్ బాషా మాట్లాడుతూ madanapalle ఎంతో అభివృద్ధి చెందుతుందని, అందులో భాగంగా బహుళజాతి కంపెనీలు, హోటళ్లు, దుకాణాలు మదనపల్లిలో వెల్లువెత్తుతున్నాయని పేర్కొన్నారు. నేడు యువత ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ హోటల్ ద్వారా అనేక మందికి ఉపాధి అవకాశాలు కల్పించడం జరుగుతుందన్నారు.
ఏదైతే సబ్ కలెక్టర్ ఆఫీస్ ముందర శ్రీ నందిని రెస్టారెంట్ అని చెప్పి వీళ్ళది ఒక పెద్ద కుటుంబం, చౌకల్ల ఫ్యామిలీ అనేది చాలా గుర్తింపైన కుటుంబం బెంగళూరు వాళ్ళు. ఈరోజు ఈ శ్రీ నందిని రెస్టారెంట్ అనేది ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. ఏదైతే ఇంతకు ముందు కూడా వీళ్ళు ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర ఎన్నో దశాబ్దాలుగా సింహపురి రెస్టారెంట్ చెప్పి నడిపిన దశాబ్దం ఇది. మంచి కుటుంబం, అన్ని రంగాల్లో రాజకీయంగా, వ్యక్తిగతంగా అందరూ వీళ్ళు ఆర్థికంగా కూడా మంచి కుటుంబం కాబట్టి ప్రజలకు మంచి సేవ చేయాలా, నాణ్యత భోజనం ఇవ్వాలని చెప్పి ఈరోజు వీళ్ళు సర్వీస్ చేయడం. అలాగే అన్న రాజగోపాల్ అన్న గారికి, నా తమ్ముడు పునీత్ గారికి ఇంకా దినదిన అభివృద్ధి జరిగి 10 మందికి ఉపాధి కలిగించాలని చెప్పి యువతకంతా కూడా ఇట్లా madanapalle అభివృద్ధి జరుగుతూ ఉంటే అన్ని రకాలుగా బయట రాష్ట్రాలకు పోయి ఆంధ్ర ప్రజలందరూ కూడా చేయకుండా madanapalle లోని యువత వచ్చి ముందుకు చేస్తూ ఉండే కార్యక్రమానికి మరొకసారి నేను చౌకల కుటుంబానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంకా రాబోయే కాలంలో ఆర్థికంగా వీళ్ళు ముందుకు పోవాలని చెప్పి పూర్తిగా దేవునికి ప్రార్థిస్తూ ధన్యవాదాలు.
వర్షాలు సకాలంలో కురవాలని, పాడి పంటలతో రైతులు ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని మారెమ్మకు మహిళలు డీలు మోయటం జరుగుతుందని భక్తులు తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని 10వ వార్డు పరిధిలోని చక్రపాణిరెడ్డి కాలనీలో మహిళలు దిగువకమ్మపల్లి నందు వెలసిన మారెమ్మ తల్లికి డీలు మోశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం అమ్మవారికి డీలు మోసి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ ఏడాది అమ్మవారి ఆలయ పునర్నిర్మాణంతో పాటు విగ్రహ ప్రతిష్ఠ చేసి 41 రోజులు గడిచిన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందన్నారు.
ఆయనకెళ్ళి చూడట్లా.
ఎత్తుకోండి, ఎత్తుకోండి.
మతో శాసనానసనే అభి తస్మా స జాతో అక్షతిష్టత.
madanapalle టౌన్ దివకమ్మపల్లి దిబ్బల కాలనీ వాసులు మారమ్మ తల్లికి దీపాలు కానుకలు అన్నీ సమర్పించుకొని బోనాలు కట్టుకొని నీళ్లు పసుపు నీళ్లు పోసి చల్లగా తల్లి చూడాలని అందరినీ ఊరందరినీ కాపాడాలని గ్రామ దేవతకు మేము మొక్కుకుని మొక్కుబళ్ళు మేము చెల్లించుకుంటున్నాము. కాబట్టి అందరూ కూడా ఊరు ప్రజలందరూ అమ్మ దర్శనము తీర్థ ప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
వాల్మీకిపురం శ్రీ పట్టాభిరామస్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా మంగళవారం రాత్రి అత్యంత వైభవంగా సీతారాముల కళ్యాణోత్సవం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో పట్టాభిరాముడి కళ్యాణ వేదికపై సీతారామ లక్ష్మణ ఉత్సవ విగ్రహాలను ప్రత్యేకంగా అలంకరించి వేద పండితులు ఆరుబయట కళ్యాణం నిర్వహించారు. అనంతరం గరుడ వాహనంపై స్వామివారు వాల్మీకిపురం వీధుల్లో ఘనంగా ఊరేగారు. బుధవారం సీతారాముల లక్ష్మణులను బ్రహ్మ రథోత్సవంపై ఏర్పాటు చేసిన పురవీధుల్లో ఘనంగా ఊరేగించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని పూజలు నిర్వహించారు.
నక్షత్రం సీతాదేవిది కాబట్టి సీతాదేవిని ప్రధానంగా తీసుకుని ఇక్కడ బ్రహ్మోత్సవాల్లో
విద్మహే సారస్వనేత్రాయ ధీమహి తన్నో చక్ర ప్రచోదయాత్. వృద్ధిర్భవంతో ప్రబుద్ధ వృద్ధిలాం కర్మ సమృద్ధిః వృద్ధిర్భవంతో ప్రబుద్ధ వృద్ధిర్భవంతో.
ఇవన్నీ కలుగుతాయి. అందుకనే బ్రాహ్మణుడికి పాదం కడగండి అని ఇప్పుడు నమస్కారం బంధం మానేస్తున్నారు అనుకోండి. కాబట్టి మనం చేయాల్సింది ఏమిటంటే
గృహస్థాశ్రమ ఏకాదశి
ఏకాదశి.
అందుకని కన్యాదానానికి ముందుగా సమర్థ సంతత్ సమవాబ్ధికేతవ సమర్థధనపత్ కులధూమకేతవ అపార సంసార సముద్రహేతవ పునంతవాం బ్రాహ్మణ పాదపాక్షమ ఆదిత్యాది హరంగూణాం నిత్య దారిద్ర్యనాశనం శ్రీపుష్టి కీర్తనం వందే విప్రచేహ పాద పంకజం. ఈ పాదాన్ని కలగటం వల్ల, అంటే పాదాన్ని కనుక కడిగితే ఏం ఉపయోగం? ఆది వ్యాధి, అనాదిగా ఉన్నటువంటి వ్యాధులు నాశనం అయిపోతాయి. మృత్యు దారిద్ర్య నాశనం, ముందు అపమృత్యు ఉంటే పోతుంది, దరిద్రం పోతుంది, సుఖీహి మహాలక్ష్మి కలుగుతుంది, పుష్టి తుష్టి పుష్టి కలుగుతుంది, కీర్తి కలుగుతుంది. విప్రచేహే ఎప్పుడిది? విప్రుడు అంటే సద్బ్రాహ్మణుడి యొక్క పాదాలు కనుక కడిగి ఆ తీర్థం కనుక స్వీకరించినట్లయితే, నెత్తి మీద కనుక చల్లుకున్నట్లయితే ఇవన్నీ కలుగుతాయి. అందుకనే బ్రాహ్మణుడికి పాదం కడగండి అని ఇప్పుడు నమస్కారం పెట్టడం మానేస్తున్నారు అనుకోండి. కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే, నా అంటే కాదు, నువ్వు పెట్టేది నాకు చెందదు, నేను పెట్టేది నీకు చెందదు, మరి ఎవరికి? ఇంకొకసారి గోవింద.
ఒకసారి అందరూ జై బోలో శ్రీ రామచంద్ర మహారాజ్ కే జై. శ్రీరామ్, జై శ్రీరామ్, గోవింద గట్టిగా గోవింద గట్టిగా గోవింద గట్టిగా గోవింద. స్వామి గట్టిగా లాగాలి, గోవింద మాత్రం గట్టిగా చెప్తాను, లాగేది లేదు. కానీ ఒక్కసారిగా అందరూ గోవింద గట్టిగా. కానీ ఒక్కసారి అందరూ గోవింద నామస్మరణం చేయండి. గోవింద లాగండి, గోవింద గట్టిగా లాగండి, గోవింద.
శివశ్చ నారాయణ చక్రశ్చ నారాయణ కాలశ్చ నారాయణ దిశశ్చ నారాయణ ఊర్ధ్వశ్చ నారాయణ అధశ్చ నారాయణ అంతర్బహిశ్చ నారాయణ ధ్యావా పృథివ్యశ్చ నారాయణ నారాయణ ఏవేదం సర్వం యద్భూతం యచ్చభవ్యం నిష్కళో నిరంజనో నిర్వికల్పో నిరాఖ్యా శుద్ధదేవ ఏకో నారాయణః తద్ధేయోశ్చతస్తతో ప్రత్యగానందం బ్రహ్మపురుషం ప్రణవస్వరూపం అకారముకారమకారయేతే తానేకదా సంభరత్వదో తదోదే యముక్త్వా ముచ్యతే యోగి జన్మ సంసార బంధనాత్. ఓం నమో నారాయణాయేతి మంత్రోపాసకః వైకుంఠ భవనలోకం గమిష్యతే తదం పరం పుండరీకం విజ్ఞానఘనం తస్మాత్ తయావన్మాత్రం బ్రహ్మణ్యో దేవకీ పుత్రో బ్రహ్మణ్యో మధుసూదన సర్వభూతస్థమేకం నారాయణం కారణరూపమకార పరబ్రహ్మ ఏతద సర్వ సర్వశిరోదయోధీతే ప్రాతరధీయానో రాత్రికృతం పాపం నాశయతే సాయమధీయానో దివసకృతం పాపం నాశయతే పాఠ్యం దినమాల్.
బీసీలకు రాజకీయ అవకాశం వస్తే పార్టీలకు అతీతంగా బీసీ అభ్యర్థి మద్దతు తెలపాలని బీసీ ఆత్మీయ సమావేశం తీర్మానించింది. నేడు madanapalle పట్టణంలోని ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్ నందు జరిగిన బీసీల ఆత్మీయ సమావేశంలో ఈ వివిధ కుల సంఘాల నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కులాలుగా, వర్గాలుగా, పార్టీలుగా విడివిడిగా ఉన్న రాజకీయంగా అవకాశం వస్తే అందరూ కలిసికట్టుగా వారిని గెలిపించాలని తీర్మానం చేశారు.
ఇప్పుడు కాలేజీలు కానీ ఎక్కడైనా కానీ విద్యార్థుల సమస్యల్లో అయితేనేమి మన బీసీ సోదరులు ఎవరెవరు ఉన్నారు, ఇప్పుడు విద్యార్థి సంఘాలు మనం ముందుకు పోదాం. రేపు పొద్దున్న మనం ఏదైనా సమస్య వచ్చినప్పుడు బీసీలు అందరం మేము అంతా ఒకటే అని చెప్పేసి మన గలం గట్టిగా వినిపించాలని చెప్పేసి నేను తెలియజేస్తాను. అందరినీ కూడా పిలిచి ప్రతి కమ్యూనిటీని కూడా టచ్ చేయాల్సిన బాధ్యత మన మీద ఉండాలి. ఈ ముందు మనకు 20-30 బీసీ రూపాయలు ఎంతమంది ఉన్నారో మనకు తెలియదు, కానీ మీరు పెద్దలు మీకు చాలా వరకు తెలుసు కాబట్టి మనం ప్రతి ఊర్లో కూడా ఏ కమ్యూనిటీ అక్కడ బీసీ కమ్యూనిటీ అనేది ఖచ్చితంగా వస్తుందని చెప్పి తెలియజేస్తాను.
పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాము. ఈరోజు సమావేశం ముఖ్యంగా ఏర్పాటు కొంతమంది వచ్చిన తర్వాత తెలియపరిచాము. అందరూ బీసీ కుల సంఘ నాయకులందరికీ జ్యోతిరావు ఫులే జయంతి సందర్భంగా అందరితో మాట్లాడి చర్చించి తర్వాత ప్రోగ్రాం ఏ విధంగా చేయాలి, అందరూ జ్యోతిరావు ఫులే ప్రోగ్రామ్ని ఎట్లా చేసి అభివృద్ధి. జై బీసీ, జై బీసీ, బీసీ ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై బీసీ, జై బీసీ, బీసీ ఐక్యత, బీసీ ఐక్యత, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై బీసీ, బీసీ ఐక్యత, బీసీ ఐక్యత, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అదే కాక ఈరోజు ఎందుకు ముఖ్య కారణం ఏమిటంటే కులానికి ఒకరిని కన్వీనర్ను ఎన్నుకుంటున్నాం. కులానికి ఒక కన్వీనర్లు ఎన్నుకుంటున్నాం. ఎన్నుకున్న తర్వాత వాళ్ళు పని చేసే తీరును బట్టి మళ్ళా కమిటీలు పక్కాగా కమిటీలు వేస్తాము. అలాగే ఈరోజు శుక్రవారం నాడు జ్యోతిరావు ఫులే జయంతి ఉంది. ఆ జయంతిని కూడా మనమందరూ కలిసికట్టుగా పనిచేసి మనందరూ వచ్చి మన నక్కలదిండిలో బీసీ హాస్టల్లో 11 గంటల వరకు అందరూ వచ్చి పాల్గొని మన జయంతి పూలే జయంతి చేసుకోవాల్సినదిగా కోరుతున్నాము. కాబట్టి మీరు అందరూ కూడా ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చిండే వాళ్ళు కాకుండా అందరూ కూడా ప్రతి ఒక్కరూ మన బీసీలు ఇంకా రాని వాళ్ళు పిలుచుకొని వచ్చి అక్కడ జయంతి బాగా చేసుకోవాలని చెప్పి అక్కడ పిల్లలు కూడా ఉంటారు బీసీ హాస్టల్లో. మన బీసీ హాస్టలే బీసీ కాబట్టి మనమంతా బీసీలు కాబట్టి ఖచ్చితంగా అక్కడ వచ్చి మనమందరూ జయంతిని జరుపుకోవాల్సినందుగా కోరుకుంటున్నాం.
బీసీ సోదరులకి, మహిళలకి అందరికీ నా ధన్యవాదాలు. 11వ తేదీ జ్యోతిరావు ఫులే జయంతిని ఖచ్చితంగా ప్రతి బీసీ కూడా జయంతి జరుపుకోవాలి. madanapalle పట్టణంలో నక్కల్ని బీసీ హాస్టల్లో అనాథ పిల్లలు బీసీలు ఉన్నారు కాబట్టి మన బీసీలు అందరూ కూడా మహిళలు అయితేనే అందరూ కూడా అక్కడ చేరి అక్కడ అన్నదాన కార్యక్రమం ఉంటుంది. జయంతి అక్కడ జరుపుకొని అక్కడ అనాథ పిల్లలు బీసీలు అందరినీ కూడా మనం మాట్లాడి ఏ విధంగా బీసీ హాస్టల్ ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా జరుపుతారు, బీసీలు ఎంతమంది బిడ్డలు ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటూ 11వ తేదీన ఖచ్చితంగా జ్యోతిరావు ఫులే జయంతిని పండుగలా జరుపుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా బీసీ ఐక్యవేదిక ఆధ్వర్యంలో ప్రతి నియోజకవర్గంలో ప్రతి మండలాల్లో అంతా కూడా కమిటీలు ఏర్పాటు చేస్తారు. ఈ కమిటీలు వేస్తానే మొన్ననే మేము అన్ని కులాలు దాదాపు 56 కులాల్లో మొన్న సీరస్ కళ్యాణ మండపం పెట్టడం జరిగింది. అదేవిధంగా దాదాపు 1000 మంది ఈసారి మీటింగ్ పెట్టడం జరుగుతుంది కాబట్టి కమిటీల తర్వాత 1000 మంది బీసీలు చూపిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి దయ ఉంచి ప్రతి ఒక్కరు కూడా ఈ బీసీ ఐక్యవేదిక ఆధ్వర్యంలోనే చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ ఖచ్చితంగా బీసీలు ఎక్కడ అన్యాయం జరిగినా కూడా, ఏ గ్రామంలో అన్యాయం జరిగినా బీసీలు ఐక్యవేదిక ఉందని చెప్పి మీరు అందరికీ మరొకసారి తెలియజేస్తున్నాం. కాబట్టి దయ ఉంచి ప్రతి ఒక్కరు కూడా బీసీలని ఇప్పుడు ఏదో పోస్ట్ చేసుకున్నాం వెళ్ళిపోయినా కాకుండా ప్రతి గ్రామ గ్రామాన్ని తిరిగి వాళ్ళు చైతన్యం పరిచే బాధ్యత మన ముందు ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకున్నారు. జై బీసీ.
ఇక్కడ బీసీ సోదరులందరూ ఏకమయ్యి కన్వీనర్లు ఎన్నుకోవడం జరుగుతుంది. కన్వీనర్లు ఎన్నుకున్న తర్వాత బీసీలు ప్రతి కులంలోనూ ఉన్నటువంటి సమస్యల మీద అధ్యయనం చేసి ఆ సమస్యల మీద పోరాటం చేసి వాళ్ళకు న్యాయం జరిగేటట్టుగా ఈ బీసీ ఐక్యవేదిక పనిచేస్తుందని చెప్పేసి MCTV ద్వారా తెలియజేస్తున్నాము. అదేవిధంగా 11వ తారీఖు జ్యోతిరావు పూలే జయంతి హాస్టల్లో చేయడం జరుగుతుంది. అందరూ బీసీలు 10 గంటలకు అక్కడికి వచ్చి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
బులెటిన్ ముగించే ముందు మరొకసారి హెడ్లైన్స్ చూద్దాం. బీజేపీని క్షేత్రస్థాయి నుండి బలోపేతం చేయండి, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి రమేష్ నాయుడు పిలుపు. madanapalle పట్టణంలోని బీజేపీ కార్యాలయంలో క్రియాశీలక కార్యకర్తలతో సమీక్ష నిర్వహించిన నాయకులు. వర్షాలు సకాలంలో కురిసి పాడి పంటలతో రైతులు, ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని డీలు మోయటం జరిగిందన్న చక్రపాణిరెడ్డి కాలనీ భక్తాదులు భక్తి శ్రద్ధలతో పెద్ద ఎత్తున మారెమ్మకు డీలు మోసిన మహిళలు. ఇవి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్.